తెలంగాణలో హస్తం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్న సందర్భంగా రేవంత్ పాలనపై పబ్లిక్ పల్స్ తెలుసుకోవాలని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భావిస్తున్నారు. స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవ్వాల్సిన ఈ తరుణంలో కాంగ్రెస్ విజయావకాశాలపై స్పష్టత రావాలన్న ఉద్దేశంతోనే జనహిత యాత్రకు మీనాక్షి సిద్ధమయ్యారని గాంధీభవన్లో టాక్ నడుస్తోంది. సంక్షేమంలో కాంగ్రెస్ పాలన ఆదర్శంగా నిలుస్తుందని, కాంగ్రెస్కు ప్రజాదరణ ఇంతకాలం రేవంత్ రెడ్డితో పాటు ఆయన కేబినెట్ మంత్రులు చెప్పే మాటల్లో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయో కూడా ఈ జనహిత యాత్రలో తేలిపోనుంది. నిజానికి బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఫోకస్ చేసి జనంలో అవగాహన పెంచాలన్న ఎజెండాతో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో కలిసి మీనాక్షి నటరాజన్ ఈ జనహిత యాత్ర నిర్వహించాలని భావించినప్పటికీ గ్రౌండ్ రియాలిటీపై క్లారిటీ రావాలన్నదే ప్రధాన లక్ష్యమని తెలుస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఆలోచనేంటో అంతుబట్టక రాష్ట్ర కాంగ్రెస్ నేతలు తలలు పట్టుకుంటున్నారు. గతంలో పనిచేసిన ఇన్ఛార్జీలకు భిన్నంగా ముక్కుసూటి వైఖరితో పాటు చాలా సాదాసీదాగా కనిపించే మీనాక్షి నటరాజన్ ప్రజల నాడి పట్టుకునే విషయంలో మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని గాంధీభవన్ వర్గాలు చెబుతున్నాయి. స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవుతోన్న వేళ ఏడాదిన్నరగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకునేందుకు మీనాక్షి మాస్టర్ ప్లాన్ వేశారు. జనహిత యాత్ర పేరుతో బీసీ రిజర్వేషన్లపై అవగాహన కల్పించడం ఐదు రోజుల పాటు పాదయాత్ర నిర్వహిస్తున్నారు. పరిగి నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్రలో రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఆయా జిల్లాలకు చెందిన స్థానిక నేతలు మీనాక్షి నటరాజన్తో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మీనాక్షి ప్రజలను కలవడానికి ఎంచుకున్నటువంటి ఎజెండా ఏదైనప్పటికీ అసలు జనం నుంచి కాంగ్రెస్ నేతలకు ఎలాంటి ప్రశ్నలు ఎదురవుతాయనే విషయంపై కొందరు మంత్రులు ఆందోళన చెందుతున్నారని తెలుస్తోంది. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఓవైపు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న తరుణంలో తెలంగాణలోని చాలా జిల్లాలలో కరువు ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. తాగు సాగునీరు లేక చాలా గ్రామాల్లో పరిస్థితి దుర్భరంగా ఉంది. స్థానిక మంత్రులు కనీసం తమను పలకరించడం లేదని అసంతృప్తి ప్రజల్లో గూడు కట్టుకుంది. చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో లేరన్న విమర్శలు ఉన్నాయి. ఇలాంటి ప్రతికూల వాతావరణం నెలకొన్న నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ పాదయాత్రపై కాంగ్రెస్ నాయకుల్లో గుబులు మొదలైంది. ఇంతకాలం ఫీల్ గుడ్ ప్రచారంతో వాస్తవాలను కప్పిబుచ్చిన జిల్లా నేతలు, మంత్రుల బాగోతం ఈ పాదయాత్రలో బయటపడవచ్చని కాంగ్రెస్లోని ఓ వర్గం అభిప్రాయపడుతోంది. ప్రజలకు అందుబాటులో ఉంటూనే వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించగలుగుతామని, అలా కాకుండా హైకమాండ్ వద్ద లాబీయింగ్తో పబ్బం గడుపుకుని పదవులు పొందాలని కొందరు నేతలు భావిస్తున్నారని పలు సందర్భాల్లో మీనాక్షి నటరాజన్ చురకలంటించారు. ఇప్పుడు ఆమె చెప్పినట్టు ప్రజాదరణ ఎవరికి ఉంది, ప్రచారార్భాటంతో హడావిడి చేసే నేతలెవరు అనే విషయాలు కూడా ఈ పాదయాత్రలో తేలిపోనుంది. అందుకే ఈ పాదయాత్రను ఏదో రకంగా అడ్డుకోవాలని కొందరు నేతలు ప్రయత్నించారని తెలుస్తోంది. మొత్తం మీద జనహిత యాత్ర వల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుందో తెలియదు, కానీ జనం కాంగ్రెస్ పాలనపై ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారనే విషయంపై మీనాక్షి నటరాజన్కు స్పష్టత వస్తుంది.